నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలంలోని ప్రధాన కూడలిలో తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర బీఆర్ఎస్ పార్టీ మండల నాయకత్వం ఆధ్వర్యంలో రైతుల రుణమాఫీని ఏకకాలంలో మాఫీ చేయాలని ధర్నా చేశారు. రైతు వ్యతిరేక నినాదాలు, అబద్ధపు మాటలపై నినాదాలు చేస్తూ తెలంగాణ తల్లి విగ్రహం నుండి ర్యాలీగా ఎంఆర్ఓ కార్యాలయం వరకు వెళ్లడం, ఎంఆర్ఓ గారికి బీఆర్ఎస్ పార్టీ తరపున వినతి పత్రం ఇచ్చి ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ఏకకాలంలో రుణాలు మాఫీ చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, రైతులు, మహిళలు, తాజా మాజీ సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేరకు ఈరోజు బోధన్ నియోజకవర్గంలో నవపేట మండలంలో మేరకు ఈరోజు మరి రైతుల ధర్నా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లోకి మరి నాయకులు, అదేవిధంగా అదేవిధంగా రైతులు పెద్ద ఎత్తున మరి గ్రామ సర్ మాజీ సర్పంచులు అందరూ కూడా, అందరూ రైతులే కాబట్టి అందరూ కూడా రావడం జరిగింది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం చూస్తా ఉన్నాం, తొమ్మిది నెలలైంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి. డిసెంబర్ నాడు అయ్యా కేసీఆర్ దిగిపోగానే వెంటనే మీరు రుణమాఫీ చేస్తా, ఏ కాలం ఏకకాలంలోనే మీకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయన అబద్ధాల కోరి హిట్లర్ పరిపాలన, వాడి పరిపాలన చూస్తూ ఉంటే పిస్తులకు పరిపాలన అవుతూ ఉన్నది. రైతులు గమనిస్తా ఉన్నారు, యావత్ తెలంగాణ గమనిస్తా ఉన్నది, యావత్ భారతదేశం గమనిస్తా ఉన్నది రేవంత్ రెడ్డి ఎంత పిచ్చోడా అని. అప్పుడే చెప్పిండు ప్రవీణ్. మరి ముందుకొచ్చి కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, మీరందరూ రైతు పక్షాన ఉండి ధర్నా చేయండి. రైతులకు మనం రాజ్యం, రైతులేందే మనం లేము, రైతులేమే మనం బతకం కాబట్టి రైతులే మనం కాపాడాలా, రైతులకు కాపాడితేనే మనం బతుకుతాం కాబట్టి దేశమే వెన్నుపూస లాంటి వాళ్ళు రైతులు, రైతులు అన్నం పెడితేనే మనం బతుకుతా ఉన్నాం కాబట్టి రైతుల గోస మీరు పోవద్దు. రైతు గోస భోజనాలు ఎవరు కూడా సీఎం పదవిలో లేరు. ఆ రోజు చంద్రబాబు నాయుడు మరి అదే విధంగా బషీర్బాగ్ లో కరెంటు గురించి రైతులను ధర్నా లాఠీ చార్జ్ చేసి గన్తోటి షూట్ చేసిన వెంటనే దిగిపోయినాడు. ఈ రోజు కూడా మరి ఆరు నెలల్లో రైతులకు రుణమాఫీ చేయకుంటే, ఇప్పుడు తక్షణమే ఈ పది రోజుల రుణమాఫీ చేయకుంటే కనుక రైతులు ఆందోళన ఇంకా ఉధృతం చేస్తారు, మిమ్మల్ని దించేది గద్దె దించేది పక్కనే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఏంది పిచ్చి ప్రభుత్వం లెక్క వేసుకున్నావు బస్సులు ఒక్కో ఆడోళ్ళకి ఆడోళ్ళకి గుద్దుకుంటున్నారు. మళ్ళా మీ దాంట్లో ఉన్నోళ్ళకే మా పార్టీలో ఉన్నోళ్ళకే టీఆర్ఎస్ ప్రభుత్వం మేము పింఛన్లు కానీ రుణమాఫీ కానీ రైతు బీమా కానీ ప్రతి మీ మనుషుల కడప కడపకి ఇచ్చిండు కేసీఆర్ సార్. మీరు కూడా అట్లనే తెలుసుకొని ప్రతి ఇంటికి మీరు రావాలా. పిచ్చెక్కిచ్చేసిన బస్సులలో ఎనభై మందికి నూట యాభై మంది వస్తున్నారు. అది కరెక్ట్ కాదు. బస్సు ఏడ బోర్ద పడేది వచ్చింది. అది నువ్వు చేసిన పని కూడా ఏం మంచి సపరేట్గా రాజీనామా చేసేయి.
నవీపేట మండలంలో రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రి గారికి చేసిన హామీలు, చేసిన మోసాలు, మరి రైతాంగానికి రెండు లక్షల వరకు ఉన్న రుణమాఫీని పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇవ్వడం, మరి అట్టి హామీని ఇలా నిలబెట్టుకోకపోవడం, తెలంగాణ వ్యాప్తంగా రైతులందరూ నిరుత్సాహంగా ఉండి రోడ్ల మీదకి వచ్చి మరి ధర్నా కార్యక్రమాలలో పాల్గొనడం, మరి రోజు రోజుకు రస్తారోకలు, ధర్నాలు, దిష్టి బొమ్మలు చేస్తున్న మరి ప్రభుత్వంలో ఎటువంటి స్పందన రాకుండా మరి వ్యవసాయ శాఖ మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ రోజు ఒక్కొక్క ప్రెస్ మీట్ పెట్టుకుంటూ అవగాహన లేని మాటలు మాట్లాడుకుంటూ మరి రైతులందరినీ కన్ఫ్యూజన్లో పెట్టే పరిస్థితి ఉంది.